Hi friends, welcome back to our channel. Amazon కంపెనీలో పికింగ్, ప్యాకింగ్ మరియు స్కానింగ్ జాబ్స్ అయితే ఉన్నాయి. 10th inter degree qualification ఉండాలి. మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరికి కూడా జాబ్ వేకెన్సీ అయితే ఉన్నాయండి. అలాగే 18K మీకు శాలరీ అయితే వస్తుంది. వీక్లీ 5 డేస్ మాత్రమే వర్క్ చేస్తారు. దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. దాంతోపాటు రెగ్యులర్ జాబ్ అప్డేట్స్ కోసం కనుక మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతామండి. అండ్ ఇక లేట్ చేయకుండా నోటిఫికేషన్ సంబంధించి వివరాలకైతే వెళ్ళిపోదాం. APSSDC వాళ్ళు వచ్చేసి ప్రజెంట్ 3 చోట్ల జాబ్ మేళాస్ కండక్ట్ చేస్తున్నారు. ఒకటి నంద్యాల డిస్టిక్, అలాగే ఇంకొకటి చిత్తూరు, అలాగే థర్డ్ వన్ వచ్చేసి తిరుపతి డిస్టిక్లో జాబ్ మేళాస్ కండక్ట్ చేస్తున్నారు. ఒక్కొక్క నోటిఫికేషన్ గురించి మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఫస్ట్ వచ్చేసి ఇక్కడ APSSDC వాళ్ళు నంద్యాల డిస్టిక్లో మనకి జాబ్ మేళా కండక్ట్ చేస్తున్నారు, డోన్. అయితే ఇక్కడ టోటల్గా 3 కంపెనీస్ పార్టిసిపేట్ చేస్తున్నాయండి. అయితే ఇందులో మెయిన్గా ఒకటి అమెజాన్, ఇంకా Veritas finance limited, Amity marketing private limited. అయితే ఇక్కడ వచ్చేసి వెరిటాస్ ఫైనాన్స్ లిమిటెడ్లో వచ్చేసి మీరు డోన్ లొకేషన్ ఉండి వర్క్ చేస్తారు. అమిటీ మార్కెటింగ్ ప్రైవేట్ లిమిటెడ్ మాత్రం కర్నూలు అయితే మీరు వర్క్ చేసుకోవచ్చు. అమెజాన్లో కూడా మనకి picking, packing and scanning jobs ఉన్నాయి. 10th inter degree వాళ్ళకు బెంగళూరు లొకేషన్ అయితే వర్క్ చేస్తారు. మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరికి కూడా జాబ్స్ ఉన్నాయి. 19 to 34 years age అయితే ఉండాలి. టోటల్గా 80 వేకెన్సీస్ ఉన్నాయి. 18K మీకు శాలరీ ఇస్తారు. 5 డేస్తో మీరు వీక్లీ వర్క్ చేస్తారు. Candidates must attend in formal dress. Registration అయితే compulsory. Resume, passport size photos, education certificates మరియు ఆధార్ కార్డ్ జిరాక్స్ అయితే తీసుకొని మీరైతే వెళ్ళాలి. Venue ఎక్కడంటే NAC centre, Vennera high school road, MK township, opposite government IT college, Dhone, Nandyal డిస్టిక్లో మనకి ఈ జాబ్ అయితే జరుగుతుంది. 28వ తారీఖున జాబ్ అయితే ఉంటుందండి. డిస్క్రిప్షన్లో మీకు Registration Link అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ వాళ్ళైతే వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అలాగే 28వ తారీఖు వచ్చేసి పుత్తూరులో మనకి ఇంకొక జాబ్ మేళ అయితే జరుగుతుంది. ఇక్కడ Lotus enterprises, QCS, Kriya next wealth private limited అనే 3 కంపెనీస్ ఇక్కడ మనకి పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఎనీ డిగ్రీ, ఇంటర్ లేదా ఎవరైతే ఇంకా ఎనీ గ్రాడ్యుయేట్స్ ఉంటారో వాళ్ళకి ఇక్కడ వేకెన్సీస్ ఉన్నాయి. అయితే ఇక్కడ QCS అనే కంపెనీలో మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కూడా అయితే ఉన్నాయి. లొకేషన్స్ చూసుకుంటే AP and TS, Chittoor, Hyderabad locations అయితే ఉంటాయి. అయితే టోటల్గా ఇక్కడ మీకు 18 to 30 years age అయితే ఉండాలి, up to 35 years. So depends on company base చేసుకొని దీనికి సంబంధించి కూడా మీరు ఏపీ నైపుణ్యం వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలని చెప్పేసి వాళ్ళు అయితే చెప్తున్నారు. డిస్క్రిప్షన్లో మీకు లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, మీరైతే వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకోండి. అలాగే తిరుపతిలో వచ్చేసి మనకి green tech industries private limited, అలాగే Havela Dixon technologies, Muthoot group of companies వాళ్ళు అయితే జాబ్ మేళా కండక్ట్ చేస్తున్నారు మార్చ్ 27వ తారీఖున. క్వాలిఫికేషన్స్ వచ్చేసి మనకు ఏ ఏ క్వాలిఫికేషన్స్ వాళ్ళు ఎవరు ఎలిజిబుల్ అవుతారు కదా, 5th class, అలాగే 10th class, intermediate, degree, ITI, diploma, ఇంకా ఏ క్వాలిఫికేషన్ వాళ్ళు అయితే ఎలిజిబుల్. బీటెక్ ఉన్న వాళ్ళు కూడా వేకెన్సీ అయితే ఉన్నాయండి. సో మీరైతే జాబ్ మేళకు వెళ్ళండి. అండ్ ఇన్ కేస్ మీకు ఎవరైతే వెళ్ళాలి అనుకుంటారో వాళ్ళైతే రిజిస్ట్రేషన్ అయితే కంపల్సరీ అని చెప్పేసి చెప్తున్నారు. అండ్ దీనికి సంబంధించి మీకు డిస్క్రిప్షన్ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ వాళ్ళైతే వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకొని జాబ్ మేళాస్కి అయితే వెళ్ళండి. అండ్ 28వ తారీఖు అయితే 27వ తారీఖు జాబ్ మేళా ఉంటుంది. లొకేషన్ వచ్చేసి విశ్వవిద్య గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో వెంకటగిరి, తిరుపతిలో జాబ్ మేళ అయితే ఉంటుంది. డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్స్ అయితే తెలియజేయండి. అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే ఛానల్ని ఫాలో అవుతామండి. Thank you.